మనము పుస్తక జ్ఞానం ఎందుకోసం అంటే సాధన మరింత శ్రద్ధతో చేయడం కోసం. పుస్తక జ్ఞానమే మనకు ముక్తిని, మోక్షాన్ని, లేకపోతే పవిత్రతను కల్పించదు. అందుకే చూడండి, మనమందరూ బాగా ఆలోచిస్తాం. ఒక పుస్తకాన్ని చదివిన తర్వాత ఒక 2-3 రోజులు మన మనసులో ఆ భావనలు ఉంటాయి. తర్వాత మెల్లగా మనస్సు ఆ భావన నుండి బయటపడి ఆ జ్ఞానాన్ని మర్చిపోతుంది. ఎందుకోసము అంటే ఆ జ్ఞానాన్ని మనము అనుభవించలేదు, మనం ఎక్స్పీరియన్స్ చేయలేదు, తెలుసుకున్నామంతే, అనుభవించలేదు. మరి ఎప్పుడు ఆ జ్ఞానం నిలిచిపోతుంది అంటే మనం అనుభవిస్తే అది నిజమైనటువంటి జ్ఞానం.